గారి ఇంట్లో జెండా ఎగిరేసే సందర్భంగా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ స్వతంత్ర దినోత్సవం మనము చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. మన ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఆనందోత్సవాలతో స్వతంత్ర దినాన్ని జరుపుకుంటున్నారు. ఈ స్వాతంత్ర దినోత్సవము గొప్ప దినోత్సవం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే రాక్షసులు వెళ్ళిపోయి సాం మంచివాడు పరిపాలనలోకి వచ్చినటువంటి సందర్భం ఇది. అందుకని ఈ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా చేసుకుంటున్నారనేది కూడా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రజలకి చాలా స్వాతంత్రం వచ్చింది. ఐదేళ్లు స్వతంత్రం లేకుండా బ్రతికినటువంటి ప్రజలు ఇప్పుడు స్వాతంత్రోత్సవాలతో బ్రతుకుతున్నారనేది ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మొదలవుతుంది. మన మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అంద అన్ని ప్రతి ఇంటి మీద కూడా నేషనల్ జెండా ఎగురవేయాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అట్లే ప్రధానమంత్రి కూడా ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. ప్రధానమంత్రి ఆదేశాలను పాటిస్తున్నారు భారతదేశంలో, ముఖ్యమంత్రుల ఆదేశాలను పాటించి స్వాతంత్ర దినోత్సవం ఆనందోత్సవాలతో జరుపుకున్నటువంటి సందర్భం ఇది. మరి ఆంధ్ర రాష్ట్రానికి ఈ స్వతంత్ర దినోత్సవం చాలా సంతోషకరమైనటువంటి స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి అందరం కూడా హ్యాపీగా ఉండాలి. రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో రాష్ట్రం అంతా ఉంటుందని ఆశిస్తూ సెలవు.